నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో సైబర్ నేరాలు పెరిగిపోతూ ఉన్నాయి. సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ విభాగం, సైబర్ క్రైమ్ విభాగం అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుపుతూ ఉన్నారు. ఇందులో భాగంగా అనేక ప్రసిద్ధ కంపెనీల తరపున స్థానిక ఫోన్ నెంబర్ల నుంచి మోసపూరితంగా పంపిన మెసేజ్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కేసును విజయవంతంగా దర్యాప్తు చేసిన దర్యాప్తు చేసినట్లు అధికారులు తెలియజేశారు. సమగ్ర దర్యాప్తు తర్వాత అనుమానితుడు అనేక ఫోన్ నెంబర్లను సేకరించి వాటిని తన యొక్క స్నేహితుడికి అందించాడని చెప్పి అధికారులు కనుగొన్నారు. అతడి సహచరుడు వద్ద అనేక మొబైల్ ఫోన్లు ఉండగా పోలీసులు అతన్ని అరెస్టు చేశారు. విచారణ సమయంలో మోసపూరిత సందేశాలను పంపే అప్లికేషన్ను ఆపరేట్ చేయడానికి సిమ్ కార్డులను ఉపయోగించి అతడికి డబ్బులు బదిలీ చేసిన విదేశాలలో ఉన్న ఒక వ్యక్తితో సహకరించినట్లు అతను అంగీకరించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో అటువంటి ఆఫర్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, మొబైల్ ఫోన్ తక్కువకు వస్తూ ఉంది, అలాగే రకరకాల ఆఫర్లు, డిస్కౌంట్లు అని చెప్పేసి మన మొబైల్స్కి అయితే వీళ్ళు సందేశాలు పంపుతారన్నమాట. మెసేజ్లు పంపిన తర్వాత ఈ ఆఫర్ ఏదో బాగుందని చెప్పేసి కువైట్లో వాట్సాప్ వాడేవారైనా సరే కానీ నార్మల్ మెసేజ్లు వచ్చినప్పుడు మీకు తెలియని నెంబర్ల నుంచి వస్తే దయచేసి స్పందించవద్దని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ మీరు ఆ యొక్క మెసేజ్ ఏందని చూసినా సరే ఆ యొక్క లింక్ పైన క్లిక్ చేయవద్దని చెప్పేసి, లింక్ పైన క్లిక్ చేస్తే మీ యొక్క బ్యాంకు ఖాతా ఖాళీ అవుతూ ఉంది, లేకపోతే మీ యొక్క మొబైల్ ఫోన్లో ఉన్న మీ యొక్క వ్యక్తిగత సమాచారం ఏదైతే ఉందో అదంతా స్కామర్ల చేతిలోకి వెళుతుందని చెప్పేసి అధికారులు హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.